కడప జిల్లా పులివెందులలో వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ ఇవాళ పర్యటించనున్నారు. పర్యటనలో భాగంగా బ్రాహ్మణపల్లి అరటి తోటలను పరిశీలిస్తారు. రైతులతో మాట్లాడి వాళ్ల ఇబ్బందులను తెలుసుకోనున్నారు. బ్రాహ్మణపల్లిలో అరటి సాగు నష్టాన్ని వైఎస్ జగన్ స్వయంగా పరిశీలించనున్నారు. అలాగే పులివెందులలో మూతపడ్డ అరటి సమీకృత ప్యాక్ హౌస్ ను ఆయన పరిశీలించనున్నారు. కడివె కడప జిల్లా పులివెందులలో వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ ఇవాళ పర్యటించనున్నారు. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి హుసేన్ అందిస్తారు. హుసేన్, పులివెందులలో మాజీ సీఎం జగన్ పర్యటనకు సంబంధించి స్కెడ్యూల్ ఏంటి?
Okay, thank you Deepika. మాజీ సీఎం వైకాపా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇవాళ తన సొంత నియోజకవర్గం పులివెందులలో రెండో రోజు విస్తృతంగా పర్యటించేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే ఆయన తన పర్యటనను కూడా మొదలుపెట్టారు. నిన్న సాయంత్రం బెంగళూరు నుంచి పులివెందుల చేరుకున్నటువంటి జగన్ కు సొంతింట అపూర్వమైనటువంటి ఘన స్వాగతం కూడా లభించింది. జిల్లాకు చెందినటువంటి ముఖ్య నేతలతో పాటు అనుచరులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున బాకరాపురంలోని హెలిప్యాడ్ వద్దకు చేరుకొని జగన్ కు భారీగా స్వాగతించారు కూడా. జగన్ నినాదాలతో పెద్ద ఎత్తున హోరెత్తించారు ఈ ప్రాంతమంతా. అయితే దారి పొడవునా భారీ కాన్వాయ్ కు నీరాజనాలు కూడా ఆ కార్యకర్తలు పలకడం జరిగింది. అనంతరం కారు క్యాంపు కార్యాలయం వద్దకు చేరుకున్నటువంటి జగన్ ప్రజా దర్బార్ను కూడా నిర్వహించారు. పెద్ద ఎత్తున కార్యకర్తలు హాజరై చేతులు కలపడానికి ఆయనతో ఆ పోటీలు కూడా పడ్డారు. అర్జీలను అందిపుచ్చుకున్నటువంటి జగన్ నిన్న రాత్రి అక్కడే హాల్ట్ చేయడం కూడా జరిగింది. ఇదిలా ఉండగా ఇవాళ రెండో రోజు పర్యటనలో సైతం జగన్ బిజీ బిజీగా గడిపేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే స్థానికంగా అంటే పులివెందుల్లో ఉంటున్నటువంటి వాసవి కళ్యాణ మండపంలో జరిగేటువంటి ఓ వివాహానికి కూడా హాజరై ఉన్నారు కూడా. ముఖ్యంగా ఆ ముఖ్యంగా ఇవాల్టి షెడ్యూల్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఇక్కడి ఆ నియోజకవర్గ పరిధిలో ఉంటున్నటువంటి బ్రాహ్మణపల్లి గ్రామానికి ఆయన చేరుకుంటారు. అక్కడ అరటి అరటి రైతులను కూడా పరామర్శించేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతం అరటికి మద్దతు ధర లేకపోవడంతో పాటు అందుకు సంబంధించినటువంటి కష్ట నష్టాలకు సంబంధించి రైతులను అడిగి తెలిసి అది అన్ని వివరాలు కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంది. వాస్తవంగా పులివెందుల ప్రాంతం హార్టికల్చర్ కు ప్రముఖమైన స్థానంగా చెప్పుకోవచ్చు. చీని, అరటి వంటి పండ్ల తోటలకు ఈ ప్రాంతం ప్రసిద్ధి. అలాగే ఎగుమతికి దేశ ఖ్యాతితో పాటు ప్రపంచ ఖ్యాతి కూడా ఈ ప్రాంతానికి ఉంది. ఆ ఇక్కడి నుంచి చీని, అరటి విదేశాలకు కూడా ఎగుమతి అవుతుంటాయి. అలాంటి సందర్భంలో ప్రస్తుతం రైతుకి ఆ ధర పూర్తిగా దిగజారినటువంటి సందర్భం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో అరటి రైతులు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు, ఇబ్బందులపై జగన్ ఆ రైతులతో చర్చించేటువంటి అవకాశం కూడా ఉంది. ఆ తర్వాత ఆ మాజీ మాజీ అంటే ఇక్కడ లోకల్ గా ఉంటున్నటువంటి లింగాల మాజీ సర్పంచ్ మహేష్ రెడ్డి కుటుంబాన్ని కూడా ఆయన ఆ ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శించేటువంటి అవకాశం ఉంది. మధ్యాహ్న భోజనానికి జగన్ పులివెందుల సొంత ప్రాంతమైనటువంటి బాకరాపురం చేరుకొని అక్కడ కాసేపు విశ్రాంతి తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత మండల కేంద్రమైనటువంటి వేల్పులకు ఆయన బయలుదేరతారు. అక్కడ రామలింగారెడ్డి అనేటువంటి ముఖ్యమైనటువంటి నేత ఇంటికి వెళ్లి అక్కడ కుటుంబ సభ్యులతో మాట్లాడేటువంటి అవకాశం కూడా ఉంది. అలాగే స్థానికులతో కలిసి ఆ అనంతరం తిరిగి ఆయన సాయంత్రం పులివెందుల పులివెందులలోని క్యాంపు కార్యాలయానికి చేరుకుంటారు. కార్యకర్తలను ఉద్దేశించి అర్జీలు స్వీకరించిన తర్వాత ఆ జిల్లాకు సంబంధించినటువంటి ముఖ్య నాయకులు తర్వాత అనుచరులతో ప్రత్యేకంగా సమావేశం అయ్యేటువంటి అవకాశం అవకాశం ఉంది. అయితే ఇవాళ జరిగేటువంటి షెడ్యూల్లో ప్రముఖంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే అరటి రై అంటే బ్రాహ్మణపల్లిలో అరటి రైతులతో మాట్లాడము, అక్కడ వారి ఇబ్బందులను గుర్తించడము, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఆ అరటి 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 వ్యాపారానికి సంబంధించినటువంటి అవకతవకలు, తర్వాత అక్కడ ఉన్నటువంటి లొసుగులు, తర్వాత ఈ రైతులు పడేటువంటి ఇబ్బందులకు సంబంధించినటువంటి పూర్తి వివరాలను సేకరించుకుని ఆ ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకునేటువంటి అవకాశం కూడా ఉంది. Deepika.
Right Hussain, thank you.